వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకి, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నమస్కారం చేస్తూ, మీ వంశంలో ఎవరికైనా పితృదోషాలున్నాయా? మీరు ఎవరికైనా జాతకం చూపిస్తే పితృదోషాలున్నాయని మీకు ఎవరైనా చెప్పారా? మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు, పిల్లలు మాయమైపోయారా? ఎక్కడికన్నా పారిపోయారా? ప్రేమ వివాహాలని చెప్పి ఎలూప్మెంట్లు జరిగినాయా? జీవితంలో స్థిరత్వం లేదని చెప్పి కుమిలిపోతున్నారా? ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగడం లేదని వాపోతున్నారా? భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్ళు తీసి పెళ్లి చేసి, పెద్ద పెద్ద పార్టీలు ఇచ్చి పెళ్లి చేస్తే ప్రీ వెడ్డింగ్లు, తర్వాత ప్రీ శోభనాలు, ఇలాంటివన్నీ కూడా చేసి హుందాగా బ్రహ్మాండంగా చేసేసాం మరి అనుకుంటే, మరి అటువంటి దంపతులు విడిపోతున్నారు అని ఎవరినన్నా మీ వంశంలో ఉన్నారా? వీటిలన్నిటికీ కారణం ఏంటో తెలుసా? పితృదోషం. అలాగే ఆర్థికంగా మేము డెవలప్ కావడం లేదండి గురువుగారు, మేము ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉందండి, మా ఎదురింటోడు పక్కింటోడు పైకి వెళ్ళిపోతున్నారండి, తెగ సంపాదించేస్తున్నారండి, మేం మాత్రం అలాగే ఉండిపోయామండి, ఏం చేసినా కలిసి రావడం లేదండి. అలాగే మాకు ఉద్యోగం రావడం లేదండి, ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుల బాధల్లో ఉండిపోయామండి, అప్పులు తీరడం లేదండి, ఎంత తీర్చినా మొత్తం జీతం ఖర్చు అయిపోతుందండి. ఇలాంటి అన్ని సమస్యలకి పరిష్కారం పితృదోషం. ఈ పితృదోషాలనేవి ఎలా వస్తాయో మనకు తెలుసా? మీ బంధువుల్లో ఎవరైనా, మీ పితృ పూర్వీకులు ఎవరైనా యాక్సిడెంటుల్లో మరణించారు అనుకుందాం, అసలు శవమే దొరకలేదు, మరి వారికి కర్మలు ఎలా చేస్తారండి? అంత్యక్రియలు ఎలా చేస్తారు మీరు? కరోనా వచ్చింది 2020లో, పటపటా రాలిపోయారు జనమంతా. భార్యల్నే భర్త శవాల దగ్గరికి వెళ్ళనివ్వలేదు. కొడుకు పిండం పెట్టడానికి శ్మశానానికి వెళ్ళడానికి గజగజలా వణికిపోయాడు.
పంతులు చక్కగా యాఫ్రాన్లు వేసుకొని మాస్కులు వేసుకొని ఒక్కొక్క పంతులు 2 కోట్లు, డేర్ అండ్ డాషింగ్ హీరోస్ అన్నమాట పంతుళ్ళు. మరి ఆ టైంలో ప్యాకేజ్ చనిపోయిన దగ్గర నుంచి మొత్తం భోజనాల వరకు 11 రోజులు 12 రోజుల ప్యాకేజ్ 5 లక్షలు 10 లక్షలు. మరి వీళ్ళ ప్యాకేజీలు చూసి భయపడిపోయి మీ పితృ దేవతలకు మీరు పిండాలు పెట్టడం మానేశారా? అవును, నిజమే. సెన్సస్ మనం తీస్తే, సర్వే మనం చేస్తే పిల్లలంతా కూడా సగం మందికి పిండాలు ఎందుకు పెట్టట్లేదో తెలుసా? కేవలం పంతులు గారులే. కొంతమంది మిగతా 50% పిసనార్తనాల వల్ల పిల్లలు పెట్టకపోతే, అరే మేము లండన్లో సంపాదిస్తున్నాం, అమెరికాలో సంపాదిస్తున్నాం, ఇంకా చచ్చిపోయిన తర్వాత ఏంటి అని చెప్పేసి 10,000 రూపాయలు పంతులకి ఇవ్వడానికి గజగజ వణుకుపోతారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, బాగా సంపాదించిన వాళ్ళు. ఎందుకు ఇంకా శవం అంతా అయిపోయిన తర్వాత వృధాగా ఖర్చు పెట్టడం అని ఏదో నామమాత్రంగా జరగాలి కాబట్టి ఏదో చేసేస్తున్నారు. మరి మిగతా 50% వాళ్ళకు మనసు ఉంది. వాళ్ళు ఏ ఉద్యోగాల్లో చేసినా, చిరు ఉద్యోగాల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాల దాకా ఏ ఉద్యోగాలు చేసినా వీళ్ళు కూడా పెట్టట్లేదు పిండాలు. దీనికి కారణం ఏమిటో తెలుసా? కేవలం పంతుళ్ళు, అపరకర్మలు చేసే పంతుళ్ళు, కొంతమంది స్వార్థపరుల వల్ల. ప్యాకేజీలు కావాలా మీకు? ప్యాకేజీలు చనిపోయిన తర్వాత 2 లక్షల నుంచి 10 లక్షల ప్యాకేజీలు కావాలా మీకు? ప్రేతాత్మలను భయపెడతారు జనాల్ని. మరి పితృదేవతలంతా కూడా శాపాలు, తాపాలు, పదాలు మాత్రం బాగా నేర్చుకున్నారు. తాపాలు శాపాలు మారిపోతాయి, ప్రేతరూపాలు పితృరూపాలు, పితృదేవతల రూపాలుగా మారిపోతాయని చెప్తారు. మరి తెలియదా మీకు? ముందు మీరు మీ పితృదేవతలకు చేస్తున్నారా 5 లక్షల ప్యాకేజీతో? సర్వే చేద్దామా? ఎందుకయ్యా? వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు, ఏమండి పండితులారా ఏమంటారు మీరేమంటారు? ఎందుకు కట్టుకుపోతారా ప్యాకేజీలతో? 2 కోట్లు సంపాదించిన పంతులు, నాకు తెలిసిన పంతులు, అపరకర్మ పంతులు, హార్ట్ అటాక్ వచ్చేసింది. అసలు దేవతలే లేరు, దేవుళ్ళ గురించి చెప్పనటువంటి వాళ్ళు వాడు గురువే కాదు, డబ్బుల గురించి చెప్పనటువంటి వాడు గురువే కాదు, ఓన్లీ డబ్బు గురించి డబ్బు గురించి డబ్బు గురించి చెప్పేవాడే గురువు అని చెప్పినవాడు చాలామంది అనంతలోకాలకు వెళ్ళిపోయారు.
మీరు చేయాల్సినటువంటి క్రియ చేయండి. ఇంకో బ్యాచ్ ఉంది, పంతుల బ్యాచ్, గోకర్ణంలోనే చేయాలా. ఇంకో బ్యాచ్ ఉంది, కన్నడ పంతులే చేయాలా. ఎవరు చెప్పారా మీకు శాస్త్రం? కన్నడలో కన్నడ పంతుల చేత చేయాలని ఎవరు చెప్పారు మీకు? గోకర్ణ క్షేత్రంలో స్థాన పురాణాలు ఉంటాయి, ఎందుకు ఇన్కార్పొరేట్ చేస్తారు మీరు ఇవన్నీ? క్షేత్ర మహిమ ఉంటుంది. అయితే గోకర్ణంలో ఉన్న పంతులు మీరంతా తీసుకెళ్లి ప్యాకేజీలు కమిషన్లు మాట్లాడుకొని అక్కడే చేయాలా? చేస్తే మీకు వాళ్ళకు ఒక 80,000 రూపాయలు, నేను చూశాను గోకర్ణంలో 80,000 రూపాయలు తక్కువ కాకుండా, 1,00,000 రూపాయలు తక్కువ కాకుండా ప్రతి మనిషికి వాళ్ళు ప్యాకేజీలతో చేస్తున్నారు. సిగ్గులేదు మీకు జనం చేయించుకునే జనానికి కూడా? పైపెచ్చి మోక్షనారాయణ బలి పూజ, నారాయణ బలి పూజ అని మీరు చెప్తారు. శూద్రులు మీరు, శూద్రులైనటువంటి మీరు మరి పంతులు ఏదో పాపం వాళ్ళ పొట్టకుట్టు కోసం చెప్పుకుంటుంటే మీకేదో పెద్ద శాస్త్రం తెలిసినట్టు నారాయణ బలి పూజ అండి, మోక్షనారాయణ బలి పూజ గోకర్ణంలోనే చెయ్యాలా, తర్వాత ఎక్కడది నాసిక్లోనే చేయాలా, త్రయంబకేశ్వరంలోనే చేయాలి. శాస్త్రాలు చదివేశారు మరి మీరు. గురువులు లేరు ఆ పంతులు. వాళ్ళు ఎవరయ్యా పంతుళ్ళు? పంతులు వేరు, పండితులు వేరు. Don't you know the difference? రా అప్చెప్పించుకుంటా, పండితులు రండి అప్చెప్పించుకుంటారు ఒక్కొక్కరిని పంతుల్ని. తప్పు. వచ్చినటువంటి క్రియ కోసం ఎవరైతే వాళ్ళ నాన్నల మీద ప్రేమతో, వాళ్ళ తండ్రుల మీద, వాళ్ళ తాతల మీద ప్రేమతో వస్తే రీజనబుల్గా చేయండి, తీసుకోండి, మీ ఉపాధి కోసం తీసుకోండి. శాస్త్రాలను కనుక మార్చేసిన, శాస్త్రాలు మీకు అనుకూలంగా మార్చేసిన ఊరుకోదు సమాజం. జనం అంతా కూడా అలాగే తయారయ్యారు, పిసనారులు అయిపోయారు. అనాథ పిల్లలకు పెట్టరు, ఈ యొక్క సాధువులకు పెట్టరు, వికలాంగులకు పెట్టరు, పేదవారికి పెట్టరు. కపట బ్రాహ్మణ, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు వచ్చి జరిపిస్తే మాత్రం లక్షల రూపాయలు ఇస్తారు. పితృదేవత పితృలోకాలకు వెళ్ళడం కాదు మీ యొక్క పూర్వీకులు. అనాథలకు పెట్టిన వాళ్ళు మీరు ఏం చేస్తారు? డబ్బులు తీసుకెళ్ళి మీరు కట్టకట్టుకెళ్తారు. రేపు మీకు మీ శరీరాలకి మీకు పిండాలు పెట్టేవాళ్ళు ఉండరు నాయన. కఠినంగా చెప్పేవాడే నిజమైన గురువు. స్మూత్గా మెత్తగా నేను చెప్పగలను. మీ శ్రేయస్సు కోరేవాడిని కాబట్టి గట్టిగా చెప్తున్నాను. ఇవన్నీ కూడా ప్రేత కర్మలు, ప్రేత ఆత్మలు, ఇవన్నీ కూడా కర్మలు, ఇవన్నీ చేసుకోవాలి. శాస్త్రం చేసుకోమనే చెప్తుంది. అయితే డబ్బులు దొబ్బమని చెప్తుంది ఆ శాస్త్రం? 15 లక్షలు తీసుకోమని చెప్తుంది ఆ శాస్త్రం? గోకర్ణంలో చెప్పమని ఏ శాస్త్రం చెప్తుంది? పురాణాల గురించి చెప్పొద్దు నాకు. రీసెర్చ్ పేరుతో బోల్డు మంది చెప్తారు. రీసెర్చ్ మేము చేసాం, రీసెర్చ్ మేము చేసామని. తాళపత్ర గ్రంథాలు ఉంటాయి మా దగ్గర. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్కి ఆన్ అఫీషియల్ డ్యూటీ వెళ్తాం మేము. ఏది ఇన్కార్పొరేటెడో, ఏది ఒరిజినల్లో, ఏది ఇన్కార్పొరేటెడ్ మా మధ్యలో కుదించారో తెలుసు నాకు. నేను ఒక ప్రొఫెసర్ని.
ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఈ యొక్క కర్మల్ని, పితృకర్మలు చేయాలి, పితృదేవతల రుణాలు తీర్చుకోవాలి. కేవలం పిండాలు పెడితేనే కాదు, కేవలం పేద ప్రజలకు మీరు చేస్తేనే పోతుంది పితృలోకాల నుంచి. అలాగే కేవలం అనాథ పిల్లలకి దానం చేసినంత మాత్రాన మీ ప్రేతాత్మలు, మీ పూర్వీకుల ప్రేతాత్మలు పితృలోకానికి వెళతాయి. సాధువులకి, అనాథ పిల్లలకి, వికలాంగులకి, అవసరాల్లో ఉన్న వాళ్ళకి సేవ చేస్తే మాత్రమే వెళ్తాయి పిండాలు. అంతేకాని పిండాలు గోధుమ పిండి పిసికేసి, బియ్యం పిండి పిసికేసి పంతులకు 2 లక్షలు 5 లక్షలు ఇచ్చేసి మంత్రాలు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః వెళ్ళిపోద్ది అనుకున్నారా? బీ కేర్ఫుల్, జాగ్రత్తగా చేయండి. అనాథలు వచ్చి అడిగినప్పుడు మీరు అసహించుకుంటారా? పేదవారు వచ్చి అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా? మట్టి మసైపోతారనమాట. సాధువులు అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా? పేదవారి, అనాథలు, బీ కేర్ఫుల్. ఎన్ని పితృకర్మలు చేసినా సరే మీకు సంతానము కలగదు, పైకి రారు. ఆ తర్వాత అనాథ సేవలు చేయనప్పుడు మీరు ఎందుకయ్యా? మీరు వాళ్ళు శాస్త్రాలు వక్రించి చెప్తారు. వాళ్ళు పిండాలు పెట్టేస్తే అని. క్రైస్తవులకు ఎలా వస్తుంది? పిండం పెడుతున్నారా క్రైస్తవులు? ముస్లిమ్స్ పిండాలు పెడుతున్నారా? అంటే హిందూ ధర్మశాస్త్రంలో మాత్రం గోకర్ణంలో వాళ్ళు చేస్తేనే వద్దా? యాక్సిడెంట్ చేస్తే ముస్లిం డాక్టర్ చేయడా? క్రిస్టియన్ డాక్టర్ చేయడా? సో కాస్త విజ్ఞప్తి ఆలోచించండి. శంకరాచార్యుల వారు చెప్పారా? రామానుజాచార్యుల వారు చెప్పారా అనాథలకు చేయొద్దు, సాధువులకు చేయొద్దు, గోకర్ణంలో చేయండి అని చెప్పాడా శంకరాచార్యుల వారు? కాబట్టి ఇవన్నీ కూడా కపట బ్రాహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళ మాయాజాలం. మందమతులు శూద్రులు, వాళ్ళ వెనకాలే వెళ్ళి బ్రాహ్మణులు చెప్పిందే నేను వింటా, బ్రాహ్మణులు చెప్పిందే వింటా, బ్రాహ్మణులు చెప్పిందే వింటా. విను, ఎవరొద్దన్నారు? పితృదేవతల పేరెత్తొద్దు, మళ్ళీ పితృదోషాల పేరెత్తొద్దు. మీకు గురువులు వద్దప్పుడు. మా బాబాయ్ గారు గణపతి శాస్త్రి గారు, సామర్లకోట గణపతి శాస్త్రి గారు, ఎందుకమ్మా ఎన్టీ రామారావు వచ్చేలా చేతులు కట్టుకునేవాడు మా ముందు. మరి ఎందుకు ఈ పితృదోషాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి? గురువు ఆశీస్సులుంటేనే, జగద్గురువుల ఆశీస్సులుంటేనే పితృదోషాల నుంచి మీ పూర్వీకులు ట్రాన్స్ఫర్మ్ అవుతారు. నేను చెప్పిన డైలాగులు చెప్పేస్తున్నారు ప్రతి ఒక్కడు. Law of conservation of energy, sound waves, sound vibes, positive vibes, negative vibes, మా తెలీదా? కాబట్టి ఈ యొక్క పితృదోషాల నుంచి ఎలా తప్పించుకోవాలా, ప్రేత శాపాన్ని, తాపశక్తిని, ప్రేతాత్మలుగా ఉన్నటువంటి వాళ్ళని పితృదేవతలుగా ఎలా మార్చాలి, వాటి యొక్క ప్రభావాలు ఈ 2025 సంవత్సరంలో మనకి ద్వాదశ రాశుల వారికి మనం ఒక సంవత్సరం గురించి చెప్పుకుంటే చాలులే, అది ఎలా ఉంటాయి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా మనం చెప్పుకుందాం. సింహరాశి, ఈ సింహరాశి వారందరికీ కూడా పితృదోషాల పేరుతో ఒక మహాతల్లి 15 లక్షలు ఖర్చు పెట్టుకుంది. తర్వాత సీట్లు రాలేదు, కుర్రాడికి అనారోగ్యం తగ్గలేదు. మరి విజయవాడకు చెందినటువంటి పంతులంతా కూడా గుండు గీసేశారు, కపట బ్రాహ్మలు వాళ్ళు. అది కాకుండా మామూలు పంతుళ్ళు పంతుళ్ళలాగా ఉండకుండా ఆర్పీ చేద్దాం, ఇది చేద్దామని బిజినెస్లోకి వెళ్తారనమాట, తీసుకెళ్ళి ఖర్చు పెట్టిచ్చేస్తారు. ఇది కేవలము పితృదోషాలు మీకు ఉన్నాయా లేవా అని చెప్పడం కోసం చెప్పబడినటువంటి వీడియో మాత్రమే ఇది. సో సింహరాశి వారికి కుంభరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావము, రాహు దృష్టి, లగ్నం జన్మరాశిలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన పితృదోషాలు ఈ సంవత్సరం ఉన్నాయి. దీనికి సంబంధించి పితృదోషాలు ఉన్నప్పటికీ కూడా గురుదేవులైనటువంటి ఆనందమూర్తి గారి యొక్క అనుగ్రహం వలన వాళ్ళ పిల్లలకి కొలంబియా యూనివర్సిటీలో, నార్త్ కరోలినా స్కూల్లో వాళ్ళకి అద్భుతమైనటువంటి పర్సంటేజ్తో వాళ్ళకి కొత్త సీట్లు రావడం జరిగింది. అదే లాస్ట్ ఇయర్ జరగలేదు. దీనికి కారణం గురువు యొక్క అనుగ్రహంతో మాత్రమే పితృదోషాలు మారుతాయి అనడానికి ఎగ్జాంపుల్ అది. ఇంత కాన్ఫిడెంట్గా యుఎస్లో ఉన్నటువంటి వాళ్ళు with the universities with the profiles అన్నీ కూడా నేను చెప్తున్నాను. So this is nothing but a case study. అందువలన స్మూత్గా చెప్పడం కాదు. ఈ యొక్క సింహరాశి వారికి వాళ్ళు చేసుకున్నటువంటి మంచి పనులు, పేదవారికి, సాధువులకి, అనాథ పిల్లలకి, వీళ్ళకి చేసుకునేటటువంటి వాటిని బట్టి ఇదే సింహరాశి వారు మరి చక్కగా సాధువులకి, తర్వాత అనాథ పిల్లలకి, పేద పిల్లలకి వీళ్ళకి సేవలు చేసుకున్నారు. గురువు గారి యొక్క అనుగ్రహంతో శంకరాచార్యులు వారు, రామానుజాచార్యులు వారు, ఇలా జగద్గురువుల యొక్క అనుగ్రహంతో వాళ్ళకి పనులు జరుగుతాయి. అంతేగాని గోకర్ణం వెళ్ళి చేయించుకుని పితృదోషాలు, నారాయణ బలి పూజలు ఇవన్నీ చేశారా? ఒక ప్రబుద్ధుడు క్లియర్గా వీడియోలో చెప్తున్నాడు, దాన ధర్మాల వల్ల కూడా మారవు, కేవలము ఈ యొక్క పిండాలు పెడితే, అంటే గోధుమ పిండి పెడితే, బియ్యం పిండి పెడితే అక్కడ పితృలోకం చచ్చిపోయినాడు వచ్చి తింటాడా?
మా గురువుగారు గరికపాటి నరసింహారావు గారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు, దానికి ఒక పవిత్రత భావన, పవిత్రత ఉన్నప్పుడు ఆ శాస్త్రం మీద గౌరవం కొద్దీ మనం చేస్తున్నప్పుడు వెళుతుంది. అది కమర్షియల్గా మీరు చేస్తే ఎలా వెళుతుంది? కాబట్టి అర్థమైందా? అర్థం చేసుకోండి. ఏదో పెద్ద ఆయన మహాపండితుడు, వీళ్ళంతా కూడా వినేవాళ్ళంతా కూడా మామూలు వాళ్ళలాగా రెచ్చిపోయి చెప్తున్నారు, కపట బ్రాహ్మల, కపట జ్యోతిష్కులు, కపట మంత్రగాళ్ళు. కాబట్టి ఇది కాదమ్మా. ఈ సింహరాశి వాళ్ళందరూ కూడా చక్కగా ఉంది పరిస్థితి, మానసిక ఆనందం ఉండదు మీకు. ఇప్పుడు కేవలం భర్తలతో, భార్యాభర్తలతో మధ్య డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి, జీవిత భాగస్వాముల మధ్య డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి. జన్మరాశిని మరి రాహు చూడడం వల్ల మీకు కొన్ని పాపపు ఆలోచనలు, తర్వాత సరైనటువంటి డిస్కషన్స్, సరైనటువంటి నిర్ణయాలు మీరు తీసుకోలేకుండా కన్ఫ్యూజన్లో ఉండేటటువంటి అవకాశాలు ఈ యొక్క రాశి వారికి ఉంటాయి. దానికి తోడు అష్టమ శని ఉన్నాడు, దీనివల్ల కూడా మీకు పనులన్నీ కూడా లేటుగా జరగడము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అండ్ ఎవరికైతే ఈ వీడియో చూస్తున్నారో చాలామంది నేను అబ్జర్వ్ చేశాను, ఇప్పుడు ఈ రోజున వచ్చినప్పుడు కాదు, ఇంతప్పటి నుంచి మేము గురువుల సేవ కాళ్ళు పిసుకుతూ వచ్చాం. అండ్ నాకు భక్తుల యొక్క సైకాలజీ తెలుసు కాబట్టి మా గురువుల దగ్గర శాస్త్రోక్తంగా మేము నేర్చుకున్నాం. కాబట్టి కొంతమందికి ఏంటంటే ఏదో సలహాలు ఇవ్వాలి అని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటారు. వాడి దోషాలు వాడు పోగొట్టుకోవడానికి ఉండడు అనమాట, ఏదో సలహాలు ఇచ్చేసేయాల. సో ఇటువంటివన్నీ కూడా this is my class room. ఇక్కడ సలహాలు, సంప్రదింపులు ఇవన్నీ ఉండవు. One way, only one way traffic అని చెప్పాను ముందే. కాబట్టి దీంట్లో ఏంటంటే మీరు బాగుపడ్డం నా లక్ష్యం. This is క్లాస్లో స్టూడెంట్ పాస్ అవ్వడం కావాలి, అంతేగాని మీరు మీ నాలెడ్జ్ నాకు చెప్పాలనుకుంటే ఎట్లా? ఎవడు మీ గురువు అసలు? ఏం నేర్పించుకున్నారు? మీకు ఎన్ని శాస్త్రాలు వచ్చినాయి? This all will be counted. Okay, కాబట్టి ఎవరికైతే నిజంగా ఈ పితృదోషాల నుంచి బయటకు వచ్చి సమస్యలు తెలివైనడు అది చేసుకుంటాడు. పితృదోషాల నుంచి బయటకు వచ్చి ఎలా నాయన నాకు ఉద్యోగం ఎలా తెచ్చుకుంటాం, నా పిల్లల్ని ఎలా పెంచుకుంటాం, అనవసరంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటాం, ఇది ఆలోచించాలి. అటువంటి వాళ్ళు తప్పకుండా ఫోన్లు కొట్టేయకండి. ఫోన్ నెంబర్ మేము పెట్టింది ఎందుకండి? కేవలం నిజంగా అవసరం ఉన్నటువంటి పేదవాళ్ళు, మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో వెళ్తున్నాం కాబట్టి దాంట్లో డీటెయిల్స్ పెట్టండి, రోజుకి ఇద్దరికి చెప్తాం అంతే, that's all. అందువల్ల అంతేగాని ఇదేమన్నా బిజినెస్ అనుకుంటున్నారా జ్యోతిష శాస్త్రం అంటే? తర్వాత మీరు కూడా అట్లాగే ఇండ్యూస్ అయిపోయింది మా ఇంటికి మీకు. సో పేషెన్స్ ఉండాలి, సహనం ఉండాలి. కాబట్టి ఏదో సలహాలు ఇచ్చేద్దాం, సంప్రదింపులు ఇచ్చేద్దాం, మందు కొడుతూ సాయంత్రం 10:30 తర్వాత టైప్ కొడదాం, తేరగా దొరికాడు పిచ్చి పంతులు అనుకుంటున్నారేమో, అలాంటివి ఏమి ఉండవమ్మా. ఇక్కడ ప్రొఫెసర్ నేను.
క్రిమినల్ కేసులు పెట్టించేస్తాను, అందులో డౌట్ లేదనమాట. మళ్ళీ కోర్టు కేసులో వీట్ చేస్తా. కేవలం మెసేజ్ పెట్టినందుకేనా అండి గురువు గారు అంటే అంతే, ఫోన్లు చేసినందుకే అండి అంటే అంతే, సైబర్ క్రైమ్, అందులో డౌటే లేదు. డిసిప్లిన్, స్టూడెంట్ సరిగ్గా చదవకపోతే సస్పెండ్ చేసేస్తాం. ఒక సంవత్సరం సంవత్సరం ఫెయిల్ చేసేసాం చాలామంది స్టూడెంట్స్. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బుద్ధి వస్తుంది వాడికి, నెక్స్ట్ ఇయర్ చదువుతాడు. స్టూడెంట్లో 1 ఇయర్నే లైఫ్లో ఆపేసిన వాళ్ళం. ఏ ప్రిన్సిపల్ అయినా అంతే, ఏ స్ట్రిక్ట్గా ఉన్న లెక్చరర్ ఎవరైనా అంతే. ఆఫ్టర్ ఆల్ మీ మీద పోలీస్ కేసు పెట్టడం పెద్ద ఇది కాదనమాట. సో చాలా జాగ్రత్తగా మీరు చేసుకోండి. డెఫినెట్గా we are here to serve you, మీకు సేవ చేయడానికే ఉన్నాం. కానీ దానికి డిసిప్లిన్ దాటి అతిక్రమించి అత్యుత్సాహం మిగతా పంతుల పిలక పంతుల దగ్గర చూపించినట్టు నా దగ్గర ఇచ్చేస్తే తొక్క కట్ చేసేస్తానమాట. కాబట్టి జాగ్రత్త చేసుకోండి. శుభమస్తు.